తనకు ప్రాణహాని ఉంది, రక్షణ కల్పించాలంటూ సీపీకి ఫిర్యాదు చేసిన జై భరత్ పార్టీ ఉత్తర అభ్యర్థి లక్ష్మీనారాయణ. తనకు ప్రాణహాని ఉందంటూ జై భరత్ పార్టీ ఉత్తర అభ్యర్థి వివి లక్ష్మీనారాయణ విశాఖ సీపీకి ఫిర్యాదు చేశారు. తనను చంపేందుకు కుట్ర జరుగుతుందని ఆయన అనుమానం వ్యక్తం చేశారు. గతంలో తాను దర్యాప్తు చేసిన కేసుకు సంబంధించిన నిందితులు కావచ్చని ఆయన అంటున్నారు. అయితే తన బాస్ ని జైలుకు పంపించినందుకు రిటర్న్ గిఫ్ట్ ఇస్తానంటూ బెదిరింపు కాల్స్ చేస్తున్నారని తెలిపారు. రిటర్న్ గిఫ్ట్ ఇస్తానన్న వ్యక్తికి విశాఖలో ఒక నామినేషన్ వేసిన అభ్యర్థి బలం ఉందని చెప్పాడన్నారు. అయితే ఇటువంటి బెదిరింపులకు లొంగేదే లేదని, ఎన్నికల ప్రచారంలో వెనక్కి తగ్గేదే లేదంటున్న వివి లక్ష్మీనారాయణతో మా bureau chief Chittibabu face to face.
Uttara Jai Bharat party అభ్యర్థి జేడి లక్ష్మీనారాయణ గారు మనతో ఉన్నారు. ఈ రోజునే ఆ సిపికి ఒక ఫిర్యాదు చేయడం జరిగింది, తనకు థ్రెటనింగ్ ఉందని. ఆ థ్రెటనింగ్ సంబంధించిన వివరాలు మనం అడిగి తెలుసుకుందాం. సార్, ఎందుకు ఎందుకు ఫోన్ సిపికి కంప్లైంట్ చేశారు సార్?
నాకు కొన్ని విశ్వసనీయతతో కూడిన కొంత సమాచారం అంది. ఎందుకంటే ఇంతకుముందు ఇరవై ఎనిమిది సంవత్సరాలు పోలీస్ విభాగంలో పనిచేశాను కాబట్టి ఏ విషయం మీద విశ్వసనీయత ఉంటుంది, ఏది విశ్వనీ విశ్వసనీయత ఉండదని నాకు తెలుస్తుంది. కానీ నాకు వచ్చిన సమాచారం ఏదైతే దానిలో వెనుక ఆలోచిస్తే ఒక కుట్ర జరుగుతోందన్నది నాకు కన్ఫర్మ్ అయింది. ఎందుకంటే వారంతా కూడా గతంలో నేను సిబిఐలో జాయింట్ డైరెక్టర్గా పనిచేస్తున్నప్పుడు అనేక కేసులు సూపర్వైజ్ చేశాం. ఆ సూపర్వైజ్ సందర్భంగా అనేక అరెస్టులు కూడా చేయాల్సి వచ్చింది ఆ కేసుని సక్రమంగా దిశగా తీసుకెళ్ళడానికి. అందువల్ల ఆ వ్యక్తులు ఏవైతే కేసుల్లో ఉన్న వ్యక్తులు ఉన్నారో ఆ వ్యక్తుల శిష్యగణం చాలా ఉంది ఇక్కడ. ఆ శిష్యగణంలో ఒక ప్రముఖమైన వ్యక్తి మా బాస్కి ఈయన అప్పుడు కష్టపెట్టాడు కాబట్టి ఈయన ఏదో ఒకటి చేసి నేను మా బాస్కి రిటర్న్ గిఫ్ట్ ఇస్తాను అని ఒక మీటింగ్లో మాట్లాడడం జరిగింది. ఇలాంటి చేస్తున్నప్పుడు నాకు ఇక్కడ ఉన్న ఒక ప్రముఖమైన వ్యక్తి యొక్క సపోర్ట్ కూడా ఉంది. ఆ ప్రముఖ వ్యక్తి కూడా నామినేషన్ వేశారు ఇక్కడ విశాఖపట్నం నుంచి. సో ఆ ప్రముఖ వ్యక్తి నన్ను చూసుకుంటాడు కాబట్టి నేనేం చేసినా చెల్లుతుంది అని చెప్పేసి బాహాటంగా ప్రకటించడం జరిగిందని నాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది. ఈ ఇన్ఫర్మేషన్ వెరిఫై చేసుకున్న తర్వాత ఏవైతే ఏదైతే వ్యక్తి ఈ విధంగా స్టేట్మెంట్ ఇచ్చాడో ఆ వ్యక్తి బ్యాక్గ్రౌండ్ కూడా సోషల్ మీడియాలో చెక్ చేసిన తర్వాత ఈ వ్యక్తి చేసిన స్టేట్మెంట్ ఏదైతే ఉందో దానిలో ఆషామాషిగా చేయలేదు, దీని వెనకాల ఏదో చెయ్యాలి అన్న ఒక సంకల్పనతోనే చేశాడన్నది కన్ఫర్మ్ అవడం వల్ల ముఖ్యంగా మా కుటుంబ సభ్యులు కూడా వారికి కూడా ఈ విషయం తెలిసింది. కాబట్టి వారు ఖచ్చితంగా, ఎందుకంటే ఎల ఎలక్షన్ టైంలో మీరు ప్రజల్లోకి వెళ్ళిపోతున్నారు ఒకరే, కాబట్టి ఆ సందర్భంగా వీళ్ళు ఇట్లాంటి కుట్రలు ఏవైతే చేస్తే దాన్ని అమలు చేయడం చాలా సులభం అవుతుంది. కాబట్టి మీకు అందిన సమాచారాన్ని తీసుకువెళ్ళి ఇక్కడ సిపి గారు ఎవరైతే ఉన్నారో వారికి చేయండి అంటే నేను నాకు అందిన సమాచారం, అందిన వ్యక్తుల గురించి ఉన్న సమాచారం, ఆ సమాచారాన్ని పంపించాను. సో ఆ వెరిఫై చేసి అందులో సత్యాసత్యాలు, ఇంకా ఫర్దర్ అందులో నిజ నిజానిజాలు తర్వాత ఈ వ్యక్తుల బ్యాక్గ్రౌండ్ అవన్నీ కూడా చూసి తగిన చర్యలు తీసుకోవాల్సిందిగా సిపి గారిని కోరాను. వారు కూడా వెంటనే స్పందించి ఈ విషయం పట్ల మేము కూలంకషంగా ఇన్ డెప్త్ మేము ఇన్వెస్టిగేట్ చేస్తామని చెప్పడం జరిగింది. అది ఈరోజు జరిగిన ఈ సంఘటన.
అంటే సార్, ఇది రాజకీయంగా మీరు జై భరత్ పార్టీ వ్యవస్థాపకులుగా ఉన్నారు, పైగా ఉత్తరంలో గత ఎన్నికల్లో మీకు నలభై ఐదు వేల ఓట్లు ఇక్కడ లభించింది. ఈ రాజకీయంగా జరిగిందంటారా లేకపోతే పాకక్ష నేపథ్యంలో జరిగిందంటారా?
చెప్పలేం. ఈ ఏదైతే వ్యక్తి మాట్లాడాడో ఆ వ్యక్తి పాత కక్షలకు సంబంధించిన వ్యక్తి. మా కేసుల్లో ఎవరైతే ఆరోపణలు ఎదుర్కొంటున్నారో ఆ వ్యక్తికి సంబంధించిన వ్యక్తి. ఆ వ్యక్తిని ఈ వ్యక్తి బాస్ అంటాడు. సో మా బాస్ అంటాడు ఎప్పుడు కూడా. సోషల్ మీడియా చూసుకుంటే కూడా తెలుస్తుంది, బాస్ అని సంబోధిస్తుంటాడు. సో ఆ బాస్కి నేను ఇస్తాను రిటర్న్ గిఫ్ట్. ఆ బాస్ నేను నాకు ఇక్కడున్న లోకల్ వ్యక్తి నాకు ప్రొటెక్షన్ ఇస్తాడన్నది ఇతని సంబంధం. కాబట్టి ఈ విధమైన చట్రంలో వీళ్ళందరూ ఉన్నారు. కాబట్టి వాళ్ళ పేర్లు నేను చెప్పను, ఎందుకంటే ఒక విభాగంలో పనిచేసిన వ్యక్తిగా పోలీసు విభాగాన్ని పూర్తిగా వాళ్ళ ఇంటెలిజెన్స్ ఇవన్నీ కూడా పూర్తి చేసుకోవాలి, అది నా బాధ్యత. కాబట్టి వారికి ఆ వ్యక్తుల గురించి సమాచారం కూడా ఇవ్వడం జరిగింది.
ఈ సందర్భంగా భద్రత పెంచమని కోరారా లేకపోతే భద్రత సంబంధించిన ఏమైనా అంశాలు ప్రస్తావించారు సార్ సిబి దగ్గర?
అదంతా కూడా వారు నిర్ణయం తీసుకోవాలి. ఈ విషయం చేసి వాళ్ళు ఎంక్వైరీ చేసిన తర్వాత ఏ విధమైన భద్రత కల్పించాలా కల్పించాలా వద్దా. ఇంతవరకు నాకు ఏ ఎటువంటి భద్రత నేను నాకు ఉండదు, నేను మామూలుగా సర్వసాధారణ వ్యక్తిగా తిరుగుతుంటాను. యా దాంతో వాళ్ళు నిర్ణయం తీసుకునేవాళ్ళు. ఎందుకంటే ఎన్నికల సందర్భంగా ఏమవుతుందంటే ఇటువంటివి అమలు చేయడం చాలా సులభం అవుతుంది, కుట్రలు. ఎందుకంటే మనం ప్రజల్లోనే ఉంటాం, ప్రజల్లో మమేకమవుతాం, సందులు గొంతుల్లో తిరుగుతుంటాం. కాబట్టి ఏదైనా చేసేదానికి ఒక అవకాశం ఉంటుంది. కాబట్టి థ్రెట్ పర్సెప్షన్ ఇవన్నీ చూసుకొని సిపి గారు ఒక నిర్ణయం తీసుకుంటారు. మేబీ డీజీ గారితో చర్చించవచ్చు. ఆ తర్వాత వాళ్ళు అనాలిసిస్ చేసిన తర్వాత వాళ్ళు ఒక నిర్ణయం తీసుకుంటారని నేను అనుకుంటాను.
అంటే ప్రచారంలో మీరు బాగా దూసుకుపో పోవడం, తర్వాత పొద్దున సాయంత్రం వరకు కూడా ఎన్నికలకి ప్రతి ఇంటింటికి వెళ్ళడం, ఇది ఏమన్నా వాళ్ళకి ఏమన్నా ప్రత్యర్థి పార్టీలకి ఏమైనా ఇబ్బంది కలిగింది
ఉండొచ్చు, ఇది కూడా ఒక ప్రధానమైన అంశం. అందుకే చెప్పాను, ఇందులో ఎవరైతే ప్రొటెక్షన్ ఇస్తానని చెప్పారో ఆ వ్యక్తి నామినేషన్ వేసిన వ్యక్తి. కాబట్టి ఇది ఎన్నికలకు సంబంధించింది కూడా కావచ్చు. సో రెండు పనులు అవుతాయి. ఆ బాస్కి రిటర్న్ గిఫ్ట్, ఈ బాస్కి మన అడ్డంకి కూడా పోతుందని చెప్పేసి అది కూడా ఉండొచ్చు, మనం చెప్పలేం కదా. సో ఇన్వెస్టిగేట్ చేయనివ్వండి.
అంటే గత ఎన్నికల్లో మీరు ఎంపీగా పోటీ చేసినప్పుడు ఇట్లాంటి ఏమైనా అప్పుడు రాలేదు కదా సార్?
గత ఎన్నికల్లో ఇటువంటివి రాలేదు, కానీ ఈసారి ఎన్నికలు చాలా తీవ్రంగా జరుగుతున్నాయి, తీవ్రతరమైంది. అందుకనే అందరూ యుద్ధం అంటున్నారు. కాబట్టి యుద్ధంలాగా వాళ్ళందరూ భావిస్తున్నప్పుడు యుద్ధంలో ఈ విధమైన శస్త్రాలు వాడడం కూడా వాళ్లకు అలాంటి అలవాటు ఉందేమో. మరి ఆ విధంగా ఎదుటి వారిని భయపెట్టి వాళ్ళ మీద ఆత్మవిశ్వాసం మీద దెబ్బతీయడానికి కూడా ప్రయత్నం జరుగుతుండొచ్చు. సో ఇవన్నీ కూడా చూద్దాం ఏమవుతుందో ఫైనల్గా వాళ్ళ వెరిఫికేషన్లో.
ప్రశాంతమైనటువంటి విశాఖ నగరంలో ఈ ఈ ఎన్నికల్లో ఇట్లాంటి పరిణామాలు చోటు చేసుకోవడం పట్ల మీ స్పందన?
విశాఖ ప్రశాంతత ఎప్పుడో పోయింది.
విశాఖ ప్రశాంతత ఎప్పుడో పోయింది. కాబట్టి ఇటువంటి సంఘటనలు జరగడం అన్నది మనం అందరం కూడా ఆలోచించాలి. ఈ విధంగా ఆలోచనలు ఎందుకు వస్తున్నాయి ప్రజల్లో అన్నది కూడా చూడాలి. కాబట్టి ఈ ఐదు సంవత్సరాల్లో గత అనేక సంవత్సరాలుగా జరుగుతున్న మార్పుల వల్ల మనం ఏం చేసినా పర్వాలేదు, మనకు రక్షించే వాళ్ళు ఉన్నారన్న ఒక కాన్ఫిడెన్స్ వచ్చిందని నేను అనుకుంటాను. అందుకనే వాళ్ళ ఆలోచనలు ఈ విధంగా కూడా వెళుతున్నాయని మనం చూసుకోవాల్సిన అంశం. ఎందుకంటే ఎన్నో భూ కబ్జాలు జరిగాయి ఇక్కడ, ఎంతోమందికి థ్రెటనింగ్ ఇచ్చి వాళ్ళ భూములు లాక్కున్న సంఘటనలు జరిగాయి, అవన్నీ కూడా మనం చూస్తున్నాము. కాబట్టి ఇటువంటి మాఫియా శక్తులు ఏవైతే ఉన్నాయో ఆ శక్తులు విశాఖపట్నంలో పనిచేస్తున్నాయి. సో వీటన్నింటినీ అంతమొందించడానికే నేను ఇక్కడి నుంచి నిలబడుతున్నాను ఎమ్మెల్యేగా. కాబట్టి ఎవరైతే భూ కబ్జాలు చేశారో వాటన్నింటినీ కూడా బయటికి లాగుతాం, వాటిని వదిలే ప్రసక్తే లేదు. ఎందుకంటే ప్రశాంతంగా ఉన్న విశాఖను మళ్ళా ప్రశాంతంగా ఉంచాలి. ఎప్పుడు కూడా రాజులు కానీ పాలకులు కానీ ప్రజలు ప్రశాంతంగా నిద్రపోయేటట్టు చేయాలి. కానీ ఈ విశాఖలో ప్రజల్ని మత్తులో ఉంచడానికి ప్రయత్నిస్తున్నారు. ముఖ్యంగా డ్రగ్స్ కూడా చాలా ఎక్కువ వచ్చేసాయి ఈ మధ్య. కాబట్టి డ్రగ్ వెనకాల కూడా పెద్ద మాఫియా ఉంటుంది. కాబట్టి నేను ఎక్కడికి పోయినా ఈ డ్రగ్ను అంతం చేస్తాను, డ్రగ్స్ మీద ఉక్కుపాదం మోపుతానని చెప్తున్నాను. మేబీ ఈ కుట్రలో డ్రగ్ మాఫియా కూడా ఉండొచ్చని నేను అనుకుంటాను. ఇదంతా బయటికి రానివ్వండి, మంచిదే మనకి. ఎవరెవరు ఈ విధంగా ఆలోచిస్తున్నారో వాళ్ళందరి చరిత్రలు బయటికి రావాలి, వారి మీద తగిన చర్యలు తీసుకోవాలన్నదే నా ప్రధానమైన ఉద్దేశం.
ఈ ప్రచారంలో కొంచెం మరి మిమ్మల్ని భయపెట్టి కొంచెం ప్రచారాలు వెనక తగ్గేలాగా చేయడానికి ప్రయత్నం చేస్తారు.
ఎవరు ఏం థ్రెట్స్ ఇచ్చినా కూడా ఇందులో మనం సంకల్పంతో ఉన్నాం, ప్రజల్లో మమేకం అవుతూ ఉంటాం. ఇది ఒక ఇన్ఫర్మేషన్ ఇవ్వాలని ఇచ్చాను, కానీ అది నన్ను ఎటువంటి విధంగా వెనక్కి వెళ్ళి భయపడి ఇలాంటివి చేయకుండా ఉండడం అన్నది అది నా కెరియర్లోనే లేదు. రాజకీయ జీవితంలో ప్రజాసేవలో అటువంటి ఇటువంటి విషయాలు నన్ను ఎప్పటికీ కూడా ఇప్పుడు మళ్ళా క్యాంపెయిన్కి బయలుదేరుతున్నాను ఇప్పుడు.
ఇది నాకు తనకు ప్రాణహాని ఉందని వివి లక్ష్మీనారాయణ గారు ఇప్పుడే సిపికి ఫిర్యాదు చేయడం జరిగింది. దాన్ని బట్టి భద్రత పెంచే విషయంలో కానీ లేకపోతే ఆ థ్రెటనింగ్ కాల్స్ థ్రెటనింగ్ వచ్చే దాని మీద పూర్తి విచారణ జరిపి విశాఖ ప్రశాంతత కాపాడడానికి తను ప్రయత్నం చేస్తున్నానని, అయితే ఎటువంటి ఇలాంటి కుట్రలు కుతంత్రాలు చేసినప్పుడు కూడా తనకు వెనక్కు తగ్గేది లేదని వివి లక్ష్మీనారాయణ గారు చెప్తున్నారు. కెమెరా పర్సన్ అశోక్తో చిట్టిబాబు, SDV, విశాఖ నుంచి.